నమస్తే, welcome to STV news. ఇంటింటికి నల్లా ద్వారా సురక్షిత మంచినీరు సరఫరా చేసే మిషన్ భగీరథ నీటిలో అపరిశుభ్ర నీరు సరఫరా కావడంతో బీహెచ్ఈఎల్ హెచ్ఐజీ కాలనీ వాసులు అనారోగ్య బారిన పడుతున్నారు. ప్రతి ఇంటికి సురక్షిత మంచినీరు అందించాలనే ఉద్దేశంతో ప్రారంభించిన గోదావరి నీటి సరఫరా ప్రారంభంలో హెచ్ఐజీ ప్రజలకు ఆనందాన్ని కలిగించిన నిర్వహణ లోపం కారణంగా నీచు నిల్వలు ఉన్న నీరు సరఫరా కావడంతో కాలనీ వాసులు తాగునీటి సమస్యలను ఎదుర్కొంటున్నారు. ప్రతి 2 రోజులకోసారి సరఫరా అయ్యే నీటిని ఇంట్లో నిల్వ చేసుకుంటే నీచు ఏర్పడుతుందని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాటర్ వర్క్స్ అధికారులకు హెచ్ఐజీ సొసైటీ పాలక వర్గం దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని కాలనీ వాసులు మండిపడుతున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి సమస్యను పరిష్కరించి సురక్షిత మంచినీరు అందించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇది సిచ్యువేషన్. ఇట్లా ఊపితే అది. అవి దేఖో, ఇప్పటి వరకు ఒక్క నా కొడుకు కమిటీ వాడు కానీ ఎవడు కానీ ఎవడు ఫోన్ చేయలేదు. This is the status. కొంచెం మాకేం చేసాడు చేస్తా నీళ్ళు.
ఇక్కడ రండి సార్.
ఈరోజు మెట్రో వాటర్ వచ్చిందని పట్టేటప్పుడు ఈ విధమైన అల్గే ఇందుట్లో వచ్చింది. మేమంతా హెచ్ఐజి వాసులం అందరికీ చాలా డేంజరస్ ఇది. హెల్త్ పాడైపోతుంది. ఆల్మోస్ట్ సీనియర్ సిటిజన్స్ ఉంటారు, వాళ్ళ రెసిస్టెన్స్ తక్కువ ఉంటుంది యాక్చువల్గా. దాని గురించి ఇవన్నీ ఇట్లా ఇలాంటి అవాంఛనీయ పరిస్థితులలో కూడా వీరు కొద్దిగా అఫీషియల్స్ కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకొని ఇలాంటివి రాకుండా అరికడతారని ఆశిస్తున్నాము. సొసైటీ ఆఫీస్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసినాము, కానీ ఎవరు స్పందించలేదు ఇంతవరకు. It is too bad and I request the officials to take care of it and see that the good water is served through the pipelines.
దగ్గర పెట్టండి, మీరు కూడా దగ్గర ఇట్లా పట్టుకోండి.
అచ్చా, ఓకే.
అట్లా పెట్టేసుకోండి.
జర ఇట్లా కదిలిస్తా. ఎక్కువ మంచి వద్దా?
అవసరం లేదు. అవసరం లేదు, ఒక నిమిషం. రైట్.